హాయ్ అండి, నమస్కారం. Welcome to ramakrishna tarot. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాను. గట్లనే ఈరోజు ముచ్చట ఏంటంటే చెప్పేసుకుందాం. ఇక ఏమంటారు, లెంత్ ఎక్కువ సాగదీయకుండా షార్ట్ కట్లో చెప్పేసుకుంటే అది నాకు మంచిది, మీకు మంచిది, అందుకని చెప్పేసి చెప్పేస్తున్నా. ఓకే, ఈరోజు మన ముచ్చట గురించి అయితే మాట్లాడుకుందాము. ఎవరైతే అంటే కొంతమంది ఉంటారులేండి, ఇంకా చెప్పడానికి ఏముంది కానీ కొంతమంది ఉంటారు. ఎట్లా అంటే ఏమంటారు, ఒకటయ్యే వరకు ఒక పని, ఒకటే అంటే ఒక దగ్గరకు వచ్చే వరకు వాళ్ళు అనుకునే సాధించే వరకు ఒకటి, వాళ్ళు అనుకున్న సాధించినాక ఇంకొకటి అన్నట్టుగా ఉంటారులేండి. వాళ్ళ గురించి అంటే పట్టించుకోవద్దన్నా పాపం మీరు పట్టించుకుంటారు. చివరికి వాళ్ళు మోసం చేసి నట్టేట్లో ముంచేసి వెళ్ళేదాకా అంటే పాపం ఏది రియలైజేషన్ రాదు మనకంటే, మనకంటూ రియలైజేషన్ ఉండదని చెప్తున్నాను అంతే. అలా మునిగిపోయినాక గడ్డకు రాలేక బయటపడలేక ఇట్లా కొట్టుకుంటున్నప్పుడు అంటే స్థితులు అంటే స్థితిగతులు మారుతూ ఉంటాయి అన్నట్టు. అందుకే ఎప్పుడైనా ఏదైనా ముందే రియలైజేషన్ ఉండాలి. పొడగొట్టుకున్న దాని చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని లాభం లేదన్నమాట నేను చెప్పేది. ఓకేనా? అట్లనే ఈరోజు అక్క కంటెంట్ ఏంది మరి, ల్యాగ్ లేకుండా కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎట్లయినా మనం చేసేది ముందుగల అది సాగుతూనే ఉంటుంది సుప్రభాతం కాబట్టి, దానికి ముందు మీకు తెలుసుకోవాలన్న ఆతృత ఎక్కువ కాబట్టి సరే, మీ పర్సను ఇప్పుడు ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారా మీ దగ్గర ఉన్నారా అయితే నాకు తెలియదు. అయితే మీరు చూసేది ఆడవాళ్ళైతే మగవాళ్ళకి, మగవాళ్ళైతే ఆడవాళ్ళకి, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్కి, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్కి, మీకు ఆపోజిట్ పర్సన్ ఉంటే ఎవరుంటే వాళ్ళండి, వాళ్ళకి అనుకోండి. ఇంకా ఒకప్పుడు మీ పర్సను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువ అని, మీరే ప్రాణమని, మీరే ప్రపంచమని చెప్పి మాయమాటలు చెప్పి నమ్మించి ఇప్పుడు తప్పించుకొని అంటే మిమ్మల్ని నానా అవస్థల పాలు చేస్తున్నారా? నాకు ఈరోజు నాకు వచ్చిన థాటు, నాకు వచ్చిన ఆలోచన అదన్నమాట. ఎందుకో ఎవరో అవస్థలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు అని చెప్పేసి. అయితే మరి మీ పర్సన్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి అంతకు ముందుకు మీ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు? మన కంటెంట్ వచ్చేసి ఇప్పుడు మీ పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, మీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, అంతకుముందుకు మీతో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అయితే చూసేద్దాం. మీ పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, మీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, ఓకే, ప్రజెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఓకేనా? ఓకే అండి, నా ఛానల్ మొట్టమొదటిగా చూసే వాళ్ళకి అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏమంటారు, చూసే వాళ్ళందరూ కూడా, అందరూ అంటే వ్యూస్ వస్తున్నాయి, చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకే, చూసి చూడనట్టు వదిలేయకండి. ఓకే, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి. Welcome to Ramakrishna tarot. ఇంకా రీడింగ్లోకి వెళ్ళిపోదాం, లేట్ ఎందుకు. మరి వీళ్ళ పర్సను ప్రజెంట్ ఇప్పుడు ఈరోజు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, వీళ్ళ సిచ్యువేషన్లో ఏం ఆలోచించుతుర్రు, మరి చించి చించి వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఓకే, ఎప్పుడు మనకి ఇదే గోల, ఈ గోల తప్పితే ఇంకో గోల్ ఉండదు అంతే. చూసేద్దాం మరి. Thank you angels, thank you God. మంచి మెసేజ్ అయితే మా చూసే వ్యూవర్స్కి ఇస్తారని అనుకుంటున్నా. మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. నాదోటి అరిస్తే అంటే ఇదే గొంతేసుకొని అరిస్తేనేమో, మైక్ పెట్టుకొని అరిస్తే మీ చెవులేమో ఆయన చెవులకి బ్లడ్ వస్తుంది, మైక్ పెట్టుకోకపోతేనేమో ఆయనకే వినిపించదు. ఇక ఇట్లుంది అన్నట్టు నా గొంతు. మరి వీళ్ళ పర్సను సర్వస్వము వాళ్ళే అని నమ్ముకున్న వీళ్ళ పర్సను వీళ్ళ సిచ్యువేషన్లు ఎట్లున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లు ఎట్లున్నారు, వీళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి ఎవరు ప్రశ్నించాలి? నేనా? ఏం తెలుసా? ఎవరు? ఓకే, దానికి ముందు మీకు కార్డ్స్ కనిపించాలి. ఓకే, కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి కదా. Okay, done. రెండు కార్డ్స్ ఉన్నాయి, ఒకటే కార్డ్. ఓకే, టీలు తాగారా మరి? ఓకే, కొంచెం పైన జరుపుతున్నాను, నో ప్రాబ్లం.
ఎటు జరిగితే మనకు మీనింగ్ మీకు మంచిగా వస్తే అంతే చాలు, మీకు రెజనేట్ అయితే అంతే చాలు. కొత్తగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ కాదండి, రిక్వెస్ట్, ఖచ్చితంగా ఏమంటారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంటే అక్క చెప్పింది చెప్తున్నావు గట్లా అంటే చెప్పి చెప్పి నోరు పోతుంది చెల్లెళ్ళు అక్కలు, అందుకని గట్ల వస్తుంది అనమాట. గంతే, ఇంకేం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? నేను మీకోసం ఇంత కష్టపడేది అంతా కూడా మీకోసమే కదా. ఓకే, ఇంకోటి వచ్చేసి మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి, వాట్సాప్ కాల్ చేయండి, ఫోన్ చేయండి. ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఓకేనా అండి? కానీ వీడియో పెడతా కదా, వీడియో కింద అక్క నాకు పర్సనల్ రీడింగ్ కావాలని చెప్పేసి పెట్టకండి. అట్లా నేనేం చేయలేను, మీ నెంబరు తెలియదు, పేరు తెలియదు, నేనేం చెప్పాలి ఏం చెప్పలేను కదా. ఓకే, మీ పర్సన్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, మీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అంటే ఇక్కడ మనకు ఏంజల్స్ ఇచ్చేసిన మన గాడ్ ఇచ్చేసిన మెసేజ్ అయితే చూసేద్దాం. The fool. The fool అంటే, ఫూల్ అంటే మీరు అనుకునే ఫూల్ కాదండి, నేను రోజు చెప్తూ ఉంటా కదా. The fool spy చేస్తున్నారండి. ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్ ప్రతి దానిలో మీ థర్డ్ పార్టీని అయితే ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గర ఉన్నారా, థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారా నాకు తెలియదు, కానీ థర్డ్ పార్టీ దగ్గర ఉంటే మీ గురించి స్పై చేస్తున్నారు, మీ దగ్గర ఉంటే వాళ్ళ గురించి స్పై అయితే చేస్తున్నారు, వెతుక్కుంటున్నారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇంకా యూట్యూబ్ ఉంటే అదర్వైజ్గా మీకు ఏమి ఉంటే అన్నిట్లలో కూడా సోషల్ మీడియాలో మిమ్మల్ని అయితే వెతుకుతున్నారు, మీ పిక్స్ అన్నిటిని కూడా వాచ్ చేస్తున్నారు. సో అట్లన్నమాట. మిమ్మల్ని అయితే ఇక్కడ రాణి లెవెల్లా చూసుకుంటున్నారు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే రాణిలాగా చూసుకుంటున్నారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, లవ్ ఆఫర్ చేస్తున్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ లవ్ ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ మీరు ఎవరైతే ఉన్నారో విలన్ పాత్ర వహిస్తున్నారు. ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇట్లా కూర్చొని నువ్వు ఆడిపోతావో నేను చూస్తా అంటే, ఏ నువ్వు గట్ల కూర్చుండే ఏంది, నేను ఇట్లా గుర్రం మీద ఎక్కి పోతానే అవ్వా, నేను నా పర్సన్ దగ్గరికి నేను పోకుంటూ ఉంటానా, నా థర్డ్ పార్టీ దగ్గరికి నేను పోతా, నేను చూడు king of pentacles love offer తీసుకొని మరీ పోతా, ఎట్లయితే గట్లయితే చీపురు మళ్ళీ నాలుగు దెబ్బలు పడ్డా సరే నేను తిన్నా సరే నేను పోతా అన్నట్టుగా పర్సన్ అయితే ఫీల్ అయ్యారు. The lovers card, soulmate connection అయితే వచ్చేసింది. థర్డ్ పార్టీకి మీ పర్సన్కు సోల్మేట్ కనెక్షన్ కూడా వచ్చేసింది. అండ్ కాకపోతే ఇప్పుడు ఏదో డిస్టెన్స్ వల్ల, బాధల వల్ల, ఆర్థికంగా ఇబ్బందులలోనైతే మీ పర్సన్ అయితే ఉండున్నాడు. ఆర్థికంగా డబ్బు పరంగానైతే ఇబ్బందులలో అయితే మీ పర్సన్ ఉన్నారు. అండ్ వచ్చేసి ఈ వీటన్నిటికీ కూడా సొల్యూషన్ జడ్జ్మెంట్ కార్డు కూడా వచ్చేసింది. అంటే దేవుడి సంకల్పం కూడా ఉందన్నమాట. మీ పర్సన్కి దేవుడి సంకల్పం కూడా తోడైందని చెప్పుకోవచ్చు. ఆ థర్డ్ పర్సన్ ఇంతకు ముందుకు అన్ని రకాలుగా ప్రేమను చూపించి ఉన్న పర్సన్, అన్ని రకాలుగా. The high ప్రెసిడెన్స్ ఇక్కడ చూడండి, the high ప్రెసిడెన్స్ అన్ని రకాలుగా ప్రేమను చూపించింది, అన్ని రకాలుగా మనిషిని అంటే ఇక అమ్మలాగా, చెల్లెలాగా, తల్లిలాగా, అక్కలాగా, అన్నిట్లాగా అన్నింటి పరంగా కూడా చూసుకుందని ఇక్కడ మన కార్డ్స్ అయితే చెప్తున్నాయి. అక్క అంటే థర్డ్ పార్టీకి సపోర్ట్ లేదు, థర్డ్ పార్టీకి సపోర్ట్ కాదు, వచ్చింది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇక రిమూవ్ అంటే అది మీ చేతిలో నా చేతిలో కాదండి. మీరు ఫోన్ కాల్ చేస్తే దానికి సంబంధించినంత వరకు మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఏం జరుగుతుంది అనేది అయితే నేను చెప్తాను. ఓకే, ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, బర్డెన్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మరి మీ మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా నాకైతే తెలియదు. ఏ ఇబ్బందులు, ఇక్కట్లు, బరువులు మోసినట్టు, బాధ్యతలు, చాలా బరువులు, చాలా బర్డెన్స్, చెప్పుకోలేని బాధలు, ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు. ఇక మీరు ఈ థర్డ్ పార్టీ గురించి, ఈ థర్డ్ పార్టీ ఎట్లా పోవాలి, ఏం కథ, నేను ఎన్ని చేసినా గింతేనా, నా బతుకు గింతేనా, నా ఆలోచనలు గింతేనా, అసలు నేను గిన్ని గిన్ని చేస్తున్నా కానీ వీళ్ళు మారరా, ఈయన మారరా, ఈమె మారరా, అసలు నేను ఎంత మంచిగా చూసుకున్నా అంటే ఎంత అదేనా ఇదేనా, అసలు నా జీవితానికి గింతేనా, ఎంత ఉన్నా కానీ, ఎన్ని డబ్బులున్నా, ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలున్నా కానీ నేనేం బొంద మీద పెట్టుకోపోను కదా, ఇక నా పరిస్థితి గింతే అని చెప్పేసి చారేట్ల వల్ల ఆలోచిస్తున్నారు. కానీ మీ పప్పులు పాపం ఏం ఉడుకుతలేవు, బాధపడుతున్నారు. రెండు రకాలుగా జగులు అవుతున్నారు, భర్త నా లేదంటే పిల్లల, కానీ ఎటు అటా ఇటా కాకపోతే ఎటులో ఒక తిరగబని అయితే బతకారా అని చెప్పేసి రెండు రకాలుగా జగులవుతున్నారు. అండ్ మీ పర్సన్ కూడా అటా ఇటా అటా ఇటా అని రెండు రకాలుగా జగులవుతున్నారు. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ సోర్స్ వచ్చింది, రెండు విషయాల్లో స్ట్రబుల్ అవుతున్నారు. మైబీ థర్డ్ పార్టీ ఏమైనా డిస్టెన్స్ అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. అని నేనే డిసిషన్ తీసుకుంటే మంచిగా ఉండదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే గిట్ల గింతగానం ఆలోచనలు అయితే ఉన్నాయి. సోల్మేట్ కనెక్షన్ ఉంది, స్పై చేస్తున్నాడు. స్పై చేస్తున్నా అంటే దగ్గర ఉన్న వాళ్ళని ఎవరు స్పై చేయరు కాబట్టి దూరం ఉన్న వాళ్ళనే స్పై చేస్తారు కాబట్టి స్పై చేస్తుండు. రాని లెవెల్లో చూసుకున్నారు. Page of cups, love offer చేస్తున్నారు. మీరు ఎంత అద్దనుకున్నా పోవాలనుకున్నారు అంటే థర్డ్ పార్టీ దగ్గర లేదు, మీ పర్సన్ దగ్గర థర్డ్ పార్టీ లేదు కాబట్టి మీ పర్సన్ అంత అవస్థలు పడుతుందని అయితే నాకు అర్థమవుతుంది. దానికి అంటే ఆ విషయానికి గాడ్ కూడా జడ్జ్మెంట్ కార్డు ఇచ్చేసింది. కాకపోతే దానివల్ల మీరు సఫర్ అవుతున్నారు, ఆ ప్రాబ్లం వల్ల మీరు సఫర్ అవుతున్నారు. చారియట్ల వల్ల ఆలోచిస్తున్నారు కానీ మీ బుర్రకు ఆలోచనలు వచ్చినా వేస్టే రాకున్నా వేస్టే అన్న లెవెల్లో మీరు ఫీల్ అయిపోయి రెండు కత్తులు పట్టుకొని నా బతుకు అటా ఇటా అని అన్నట్టుగా, నా రేవు నా దారి అటా ఇటా, నా భవిష్యత్తు ఏంటిది, నేనేంటిది, నా పరిస్థితి ఏంటిది అని ఆలోచించుకొని అవస్థలైతే పడుతురు, మీరు జగలైతే అవుతున్నారు. ప్రస్తుతం మీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు ఎట్లున్నాడో చూసేద్దాం. ఇది చూసేస్తే మీకు క్లారిటీ నాకు క్లారిటీ ఏడుస్తుంది, అంతే, ఏం లేదన్నమాట. ఓకే, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే గట్లున్నారు. Bottom of the deck the world, ప్రపంచం. ఓకే, మరి మీ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో నేను చెప్తా. ఓకే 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 okay అండి. ఇక్కడ మీ పర్సన్ అయితే క్లారిఫికేషన్ స్పై చేస్తున్నాడు. క్లారిఫికేషన్ ఏమొచ్చింది? స్పై చేస్తున్నాడు, ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్ అన్నా కదా. క్లారిఫికేషన్ కూడా ఏమొచ్చింది మనకు? సెలబ్రేషన్ కార్డ్ వచ్చింది. ఇక్కడ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా, కనిపించకపోతే జరంత జరుపుతా కదా. ఓకే, ఇక్కడ కనిపిస్తుందా సెలబ్రేషన్ కార్డు? క్లారిఫికేషన్ కోసం అడిగినాం కదా, స్పై చేస్తున్నారు, celebration card. Okay, third party కోసం ఆలోచిస్తున్నారు, స్పై చేస్తున్నారు, సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, మంచిగా ఉండాలనుకుంటున్నారు, కలవాలనుకుంటున్నారు అండ్ లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. రాని లెవెల్లో చూస్తున్నారు. క్లారిఫికేషన్ మీ సిచ్యువేషన్లో ఉండి కూడా తన గురించే ఆలోచన చేస్తున్నారు. Page of pentacle, love offer చేయాలనుకుంటున్నారు. The empress, మీ దగ్గర ఉన్నా ఎక్కడున్నా థర్డ్ పార్టీ మాత్రం the empress రాని లెవెల్లో మీ పర్సన్కి అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా లవ్ ఆఫర్ చేద్దామనుకుంటున్నాడు థర్డ్ పార్టీకి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాలనుకుంటున్నాడు, థర్డ్ పార్టీకి లవ్ ఆఫర్ చేద్దామనుకుంటున్నాడు. అండ్ మీరు వచ్చేసి ఇక్కడ స్లీప్లెస్ నైట్స్, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అప్పుడప్పుడు ఇబ్బందులు, సమస్యలు, నిద్ర లేకుండా, నిద్ర ఉన్నా అంటే ఇదేం జీవితము. ఇక్కడ మీరు కూడా లవ్ ఆఫర్ చూపించిన, నేను కేరింగ్ చూపించిన అదంతా నథింగ్ అయిపోయింది నాకంటే. మీకు ఎంతున్నా, ఎంత ఆస్తిపరంగా ఉన్నా, డబ్బుల పరంగా ఉన్నా అదంతా మీకు ఇప్పుడు నథింగ్, జీరో. ఇక్కడ మీరు జీరో అయిపోయారు కాబట్టి మీకు స్లీప్లెస్ నైట్స్, ఇబ్బందులు, బాధగా అంటే స్ట్రెస్ ఉంది. ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్, నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు సావు బతుకు, నువ్వు ఎట్లన్నాగా నా దారి రహదారి. ఇక్కడ మా సోల్మేట్ కనెక్షన్, సోల్మేట్ కనెక్షన్కి ఇక్కడ క్లారిఫికేషన్ ఏమొచ్చింది? King of swords. మీరు అక్కడ కూర్చుండి కత్తి పట్టుకొని మీరు కూర్చున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, అక్కడ ఆగలేరు. క్లారిఫికేషన్ వచ్చింది, నేను ఖచ్చితంగా లవ్ ఆఫర్ ఇస్తా థర్డ్ పార్టీకి, నేను వెళ్తాను. ఓకే, మీరు స్లీప్నెస్, నిద్రలేని రాత్రులు, ఇబ్బందులు గడుపుతున్నప్పటికీ కూడా ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అంటే ఇక్కడ కూడా యుద్ధం చేస్తా, ఫైట్ చేస్తా, ఫైటింగ్ చేస్తా, వెయిటింగ్ ఎనర్జీ. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాన్స్ వచ్చింది, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అయితే థర్డ్ పార్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుండాలి, లేదా థర్డ్ పార్టీ వద్దనుకుంటుండాలి, లేకపోతే అదర్వైజ్గా ఇంకేమన్నా జరిగైనా ఉండాలి, ఏదైనా గొడవలు జరిగైనా ఉండాలి. ఓకే, మీకు కార్డ్స్ కనిపిస్తలేవని నేనే అటు ఇటు మలుపుతున్నా. ఇక ఇక్కడనైతే eight of wands, waiting energy, full waiting ఎనర్జీలో మాత్రం మీ పర్సన్ ఉన్నారని అయితే నేను చెప్పగలుగుతా. And nine of cups, love offer తీసుకెళ్ళ judgement పైన లవ్ ఆఫర్ జడ్జిమెంట్ దేవుడిచ్చిండు. ఇక్కడ లవ్ ఆఫర్ చూడండి, లవ్ ఆఫర్ తీసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ మీ సిచ్యువేషన్ నుండి కూడా థర్డ్ పార్టీ గురించి ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఇక మీరు వచ్చేసి మీరు ఇదే కండిషన్లో ఉన్నారు, మీ పర్సన్ కూడా ఇదే కండిషన్లో ఉన్నారు. The moon అంటేనే సాడ్నెస్, సాడ్నెస్ అంటేనే ఎట్లా, నిద్రలేని రాత్రులు, తిండి లేని రోజులు, అన్నీ ఉన్నా ఏం లేని రోజులు, పైసలున్నా డబ్బు ఉన్నా ఏమున్నా అన్నీ కూడా నథింగ్, జీరో, ఇంకా ఏం లేదన్న పరిస్థితి అంటారు కదా. అంతా ఉన్నా కానీ తినడానికి కూడా ఒక అదృష్టం ఉండాలని అట్లాంటి టైప్ అన్నమాట. అవస్థ అయితే మామూలుగా లేవన్నమాట. The moon card అంటే సమస్యలు. ఓకే, అండ్ గొడవలు, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ గొడవలు, బర్డెన్స్, గొడవలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు కూడా కట్టుకొని వచ్చేసాయి అన్నమాట. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్, మీరు లవ్ ఆఫర్ ఇచ్చినా తీసుకునే పొజిషన్లో మీ పర్సన్ అయితే లేరు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. మీరు లవ్ ఆఫర్ ఇచ్చినా తీసుకునే పరిస్థితులలో మీ పర్సన్ అయితే లేరు. ఇక్కడ page of wands, third party కోసం అయితే ఖచ్చితంగా దీనంగానైతే ఎదురు చూస్తున్నారు. దీన్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పటికీ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఆలోచిస్తున్నారు. మీ దగ్గర ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఆలోచిస్తున్నారు. మీరు మాత్రం చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఈగో ఫీల్ అవుతున్నారు, హర్ట్ అవుతున్నారు. అండ్ మూన్ కార్డు సమస్యలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు, అన్నీ ఎదుర్కొంటున్నారు. తను మాత్రం, మీ పర్సన్ మాత్రం పేజ్ ఆఫ్ ఇక్కడ wands, eight of wands waiting ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ పేజ్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ కూడా కనిపిస్తుంది అనుకుంటా, పేజ్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలోనైతే ఉన్నారండి మీ పర్సన్ అయితే ప్రజెంట్. ఓకే, మీ దగ్గర ఉన్న అదర్వైజ్గా వాళ్ళ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్న పెద్ద తేడా ఏమీ లేదని ఇక్కడ కార్డ్స్ అయితే క్లారిఫికేషన్ అయితే ఇచ్చేసింది. ఓకే, మరి మన ఏంజల్స్ ఏం చెప్తాయో చూసేద్దాం మరి. Okay angels, thank you God, thank you angels. మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. Ask for help from others. మీరు ఎవరినైనా హెల్ప్ అడుగుతున్నారా? అడగమని చెప్తున్నారు. రికవరీ, మిమ్మల్ని మీరు రికవరీ చేసుకోండి. దేవుడు రాసింది తప్పదు, మిమ్మల్ని మీరు రికవరీ చేసుకోమని చెప్తున్నారు. స్పెల్లింగ్ కనిపిస్తలేదా? సో చూపిస్తా. రివర్స్లో కనిపిస్తుందా? Okay. Ask for help, ask for help from others. వేరే వాళ్ళని హెల్ప్ అడుగుతున్నారు అని చెప్తున్నది. మిమ్మల్ని మీరు రికవరీ చేసుకోమని చెప్తున్నారు. No need to worry, worry కాకండి, వర్రీ కాకండి. Meditation brings answer. మీరున్న సిచ్యువేషన్కి మెడిటేషన్ చేయమని ఏంజల్స్ అయితే మన దేవుడు అయితే చెప్పేస్తున్నారు. ఓకే, అండ్ హెల్ప్ఫుల్ పీపుల్. మీకు ఏమంటారు, మీరు మంచిగా ఉంటే అంటే హెల్ప్ అంటే హెల్ప్ చేశారా గతంలో నాకు తెలీదు, హెల్ప్ చేశారా? హెల్ప్ఫుల్ పీపుల్ అంటే మీరు హెల్ప్ చేసి ఉంటారు గతంలో, చాలామందికి హెల్ప్ చేసిర్రు అని చెప్పేసి కార్డ్స్ అయితే చెప్తున్నాయి. అన్లక్లీ ప్రజెంట్ అయితే మీరు లక్ పర్సన్ కాదు, అన్లక్ పర్సన్ అని చెప్పొచ్చు. ఇంప్రూవింగ్ హెల్త్ ఏం చెప్తున్నాడు దేవుడు? Okay, thank you God. మీరు ఏమైనా అడగాలనుకుంటే ఇక్కడ bottom of the deck ask your angels అని వచ్చింది ఇక్కడ చూడండి ఇక్కడ. ఓకే, ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ ఫస్ట్ మీరు మంచిగా చేసుకోండి. అన్లక్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్ మీ లక్ బాగాలేదు, మీ పరిస్థితి మంచిగా లేదు. గతంలో మీరు హెల్ప్ఫుల్ పీపుల్ లాగా కనిపించారు, ఇప్పుడు కాదు. మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీరున్న కండిషన్కి మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్ అని అయితే కార్డ్స్ చెప్తున్నాయి. No need to worry, worry కాకండి అని చెప్పేసి చెప్తున్నాయి. Ask to for help, help వేరే వాళ్ళని హెల్ప్ అడుగుతున్నారో అడగండి అని చెప్తున్నారు. రికవరీ హెల్త్ ఇంప్రూవ్ అని అయితే మన ఏంజల్స్ కూడా చెప్పేస్తున్నాయండి. Thank you, thank you so much. Me పర్సన్ వచ్చేసి ఇక గిట్లున్నాయి ముచ్చట్లు అయితే చూసిర్రు కదా. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమా. Okay, bye.